ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య చొరవతో రాష్ట్రంలోనే ముందు వరుసలో ఉన్నట్లు అదేపా కలెక్టర్ భాస్కర్ రావు వివరించారు.
నియోజకవర్గంలో గ్రామీణ ప్రాంత నిరుపేదల ఆర్థిక స్తోమత లేక ఇళ్లు నిర్మాణం ముందుకు రాకపోవడంతో మహిళా సంఘాల ద్వారా 850 మందికి రుణాలు మంజూరు చేపించినట్లుగా తెలిపారు. అధికారుల సమన్వయంతో అర్హులైన లబ్ధిదారులకు ఇండ్ల నిర్మాణంకు ప్రభుత్వం తరపున అన్ని రకాలుగా సహకరిస్తున్నట్లుగా తెలిపారు.
1958లో ఇల్లు ఇచ్చారు. తర్వాత పైన మొత్తం నల్ల పట్టాలు కప్పుకొని ఉంటున్నారు, వాళ్ళకి ఇల్లు రాలేదు. అంటే ఫస్ట్ వచ్చిన 3500 కోటాలో 19 ఇల్లు ఇచ్చాము లెక్క ప్రకారం. కానీ ఇంకా వీళ్ళు బాగా పేదరికానికి దిగువన ఉన్నారని సార్ గుర్తించిన తర్వాత సార్ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి ఇవ్వాలంటే మళ్ళీ కొన్ని సర్వే చేసి 25 మందికి ఇవాళ ఇవ్వడం జరిగింది. దాన్ని అందరూ ఇక్కడ చూస్తే మీరు మనకి జిల్లా మొత్తం మీద 9300 ఇల్లు శాంక్షన్ అయితే ఒక ఆలేరులో 3619 ఇల్లు శాంక్షన్ అయింది. 3619 ఇళ్లలో దాదాపు 80% స్టార్ట్ చేశారు, వర్క్ స్టార్ట్ చేశారు. అంటే 353 మంది మాత్రమే స్టార్ట్ చేయలేదు. 353 మంది కాకుండా 3619 మందిలో 83-84% స్టార్ట్ చేశారు. దాని తర్వాత హైయెస్ట్గా బేస్మెంట్లు అయింది కూడా స్టేట్లో కూడా ఆలేరు కాన్స్టిట్యున్సీ. అంటే ఎందుకంటే ఇక్కడ సారు ఇనిషియేషన్ తోటి కలెక్టర్ గారు, పీడీ గారు మేమంతా కూర్చొని సార్ చెప్తే మనం బేస్మెంట్ కట్టిన తర్వాత డబ్బులు ఇస్తాం 1,00,000 రూపాయలు. కానీ బేస్మెంట్ కట్టడానికి కూడా వాళ్ళ దగ్గర డబ్బులు లేవంటే వీళ్ళందరూ సంఘబంధంలో సభ్యురాళ్లే కాబట్టి వాళ్ళ ద్వారా దాదాపుగా ఈ కాన్స్టిట్యున్సీలోనే దాదాపుగా 850 మందికి లోన్లు ఇప్పించాం ఇప్పటికే. మున్సిపాలిటీలు కాకుండా మున్సిపాలిటీలు ఇంకా వేరే ఇచ్చాం. అంటే వాళ్ళకి 1,00,000 నుంచి 2 లక్షల వరకు లోన్లు ఇచ్చాం. ఆ లోన్లతోటి వాళ్ళు ఇల్లు ముందు స్టార్ట్ చేసుకున్నారు. తర్వాత వాళ్ళు బేస్మెంట్ కట్టిన తర్వాత 1,00,000 రూపాయలు, గోడలు కట్టిన తర్వాత 1,00,000 రూపాయలు అవన్నీ తీసుకుంటున్నారు. ఈ ఇనిషియేషన్ చేసిన ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మా కలెక్టర్ గారు కూడా చాలా ఈ సంఘబంధాన్ని ఎందుకు మనం ఎందుకు మనం ఇన్వాల్వ్ చేయకూడదు. తర్వాత రాష్ట్రంలో ఇప్పుడు అన్ని జిల్లాలు కూడా ఇదే పద్ధతి ఫాలో అవుతున్నాయి. కానీ హైయెస్ట్గా మన జిల్లాలోనే 2300 మందికి ఇచ్చాం. అంటే దాదాపు 35% ఇల్లు స్టార్ట్ అయిన వాళ్ళలో 35% లోన్లు తీసుకున్నారు. ఇంకా కూడా నిన్న ఇక్కడికి వచ్చినప్పుడు ఈ 6గురికి ఇచ్చారు. సుబ్రహ్మణ్యం గారు మా దగ్గర ఇంకా ఎలిజిబిలిటీ ఉన్నారండి, ఇంకో 5 మందికి ఈ 1 వీక్లో ఇచ్చాం, 11 మందికి ఇచ్చాం. ఇక్కడ మిగతా 8 మంది సంఘంలో సభ్యులకు లేదు కాబట్టి ఇవ్వలేకపోయాను. ఇప్పుడు ఈ సారు ఇచ్చిన ప్రొసీడింగ్ ఇచ్చిన 23 మందికి కూడా రేపు ఎల్లుండిలో వాళ్ళందరినీ చూసేసి వాళ్ళందరూ సంఘాల్లో సభ్యులైతే వాళ్ళ ముందు డబ్బులు ఇచ్చేసి వాళ్ళ ఇల్లు స్టార్ట్ చేపిస్తాం. ఆలేరు కాన్స్టిట్యున్సీ అన్ని మీకు తెలుసు, యాదగిరి లక్ష్మణ స్వామి ఇక్కడే ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్నారు. వారి దయతోటి అందరం కూడా సారి మా కలెక్టర్ గారు, మా గౌరవ విప్ గారు, ఎమ్మెల్యే గారి నేతృత్వంలో మేమందరం కూడా సార్ ఆదేశాలు ఏముంటే దాన్ని ఖచ్చితంగా పాటిస్తాం. ఎక్కడ కూడా.